Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ చాలా చాలా కీలక మలుపు తీసుకోనుందా? మరి ఒక్క చోట ఉన్న వల్లీకి మరి అస్త్రం లాంటి ఆయుధం దొరికిందా? మరి ప్రేమ కళ్యాణ్ ఇద్దరికి సంబంధించిన విషయం పేపర్లో ఏమొచ్చింది? ఒక్కసారిగా షాక్ తిన్న రామరాజు మరి ప్రేమని రామరాజు బారి నుంచి ధీరజు ఎట్లా కాపాడుతాడు? కాపాడాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మరి ప్రేమని ఇరికించాలనుకున్న వల్లీకి తలకిందులైనట్టు ఒక్కసారిగా రామరాజు వల్లీపై విరుచుకుపడ్డాడా? అసలు ఏం జరిగింది అన్నది కూడా అప్కమింగ్ రివ్యూ ఎక్కడా స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే అమూల్య, మమ్మీ త్వరగా బాక్స్ అరేంజ్ చేయి మమ్మీ, రోజు లేట్ అయిపోతుంది, ఇవాళ కూడా లేట్ అయిపోతే నాకు ఇచ్చిన పర్మిషను మళ్ళా ఇంకా అయిపోతుంది, 5 డేస్ వరుసగా లేట్ అయితే 6th day క్లాస్కి డుమ్మా కొట్టాల్సి వస్తుంది మమ్మీ, పంపించేస్తారు అనగానే, అయినా నీకేం పనుందే, నీకు టైంకి లేవడమే లేటుగా లేస్తావు, ఓ హరీబరీ అయిపోతూ ఉంటావు, బాక్స్ నేను కట్టి రెడీగానే పెట్టాను, నువ్వు లేచి త్వరగా ఫ్రెష్ అప్ అయి వెళ్ళాలి కానీ నన్ను కంగారు పెట్టేస్తూ ఉంటావు అని చెప్పి అనగానే, సరే సరే అని చెప్పి టైం ఇక్కడే 10 o'clock అయిపోయింది, 10:30 కల్లా నేను కాలేజ్లో ఉండాలి అని చెప్పి ఇంకా వెంటనే బాక్స్ తీసుకుని బయలుదేరుతుంది. ఇంకా అలా చాలా హడావిడి హడావిడిగా బయలుదేరిపోతూ ఉంటే వెంటనే వాళ్ళ రామరాజు వచ్చి, అమ్మ నేను డ్రాప్ చేయాలా అనగానే, వద్దులే నాన్నగారు నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అప్పుడే భద్రావతి మరి విశ్వాకి, ఒరే విశ్వ, ఆ అమూల్య కాలేజ్కి బయలుదేరిందిరా, వెంటనే వెనకాల వెళ్ళు, ఫాలో చేయి అని చెప్పేసి అనగానే, అలాగే అత్త అని చెప్పేసి ఇంకా వెహికల్ తీసుకుని గబగబా స్టార్ట్ చేస్తాడు. ఇంకా కొంచెం దూరం నడుచుకుంటూ అమూల్య వెళ్తూ ఉంటుంది. ఇంకా విశ్వ కూడా బండితో చాలా ఫాస్ట్గా ముందుకు వెళ్ళిపోతాడు. అక్కడ ఎదురుగా నించుని చూస్తూ ఉంటాడు. ఇంకా అమూల్య కంగారు కంగారుగా వెళ్ళిపోతుంటే, హలో హలో ఎక్స్క్యూజ్ మీ అనగానే, ఏంటి నేనా అని చెప్పి అంటుంది. నువ్వే అమూల్య అని చెప్పి అనగానే, నువ్వేంటి ఇక్కడ అని చెప్పి అడుగుతుంది. అదేంటి నేనేంటి ఇక్కడ అంటే నేను ఉండకూడదా, ఈ డ్రెస్లో నువ్వు చాలా బాగున్నావు అనగానే, thanks thanks for compliment అని చెప్పేసి ముందుకెళ్ళిపోతూ ఉంటుంది. ఏంటమూల్య నడుచుకుంటూ వెళ్తున్నావు, కాలేజ్ టైం అయిపోయింది కాలేజ్ దగ్గర డ్రాప్ చేయమంటావా అని చెప్పి అనగానే ఇంకా బస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంతకీ అంతకీ బస్సు రాకపోయేసరికి తప్పనిసరి పరిస్థితుల్లో ఇంకా వీడు డ్రాప్ చేస్తానంటున్నాడు కదా, కాలేజ్ వరకు వెళ్ళిపోతే బెటరేమో, కాలేజ్ టైం అయిపోతుంది, ఎగ్జామ్ రాయడానికి మళ్ళీ లేట్ అయిపోతే నాకు ఇచ్చిన పర్మిషన్ కూడా మళ్ళా ఇంకా బయటికి పంపించేస్తారు అని చెప్పేసి ఇంకా ఏం మాట్లాడకుండా సరే కాలేజ్ వరకు డ్రాప్ చేస్తావా అని చెప్పేసి ఇంకా విశ్వ బండి మీద కూర్చుంటుంది. విశ్వ ఇంకా అద్దంలో నుంచి అమూల్యని చూస్తూ మరి అమూల్యని ఏదో ఒకటి అంటూ ఇక నెమ్మదిగా బండిని తీసుకెళ్తూ ఉంటాడు. చూడు నువ్వు త్వరగా తీసుకెళ్ళాలి అనగానే తీసుకెళ్తా తీసుకెళ్తా అని చెప్పి, చాలా బాగున్నావు అమూల్య, నీ డ్రెస్ చాలా బాగుంది, టెన్షన్ పడుతున్నా నువ్వు చాలా బాగున్నావు అని కాంప్లిమెంట్స్ ఇస్తూనే ఉంటాడు. ఇంకా వీడేంటి ఈరోజు వెరైటీగా మాట్లాడుతున్నాడు, ఎప్పుడు చూసినా కోపంతో విరుచుకుపడి ఈ విశ్వ ఈరోజు నా వంక అదోలా చూస్తున్నాడు, వీడిలో ఏంటబ్బా ఈ మార్పు అనుకుంటుంది అమూల్య. ఇంకా సరే సరే ఇంకా ఎంతైనా తనకి బావే కదా అని చెప్పి అనుకుంటూ thanks అని చెప్పి డ్రాప్ చేసిన వెంటనే చెప్తుంది. ఇంకా thanks అని చెప్పి ఈ రోజు నుంచి మన మధ్య కోపాలొద్దు, we are friends అని చెప్పేసి అడుగుతాడు. సరే ఫ్రెండ్ అని చెప్పేసి అంటుంది అమూల్య. ఇంకా క్లాస్కి వెళ్ళిపోతుంది. అమ్మయ్య సక్సెస్ఫుల్గా మొదటి రోజు కంప్లీట్ చేసుకున్నాను. అమూల్యతో ముందు ఫ్రెండ్షిప్ చేయాలి, ఆ ఫ్రెండ్షిప్ కాస్త ప్రేమగా మార్చుకోవాలి, ఆ ప్రేమ నేను లేకపోతే బ్రతకలేనంతగా విలవిల్లాడిపోవాలి. విశ్వ ఎక్కడ, విశ్వ లేనిదే నేను చచ్చిపోతానన్నంతగా తీసుకెళ్ళిపోవాలి అమూల్యని, దానికి చాలా సిన్సియర్గా ప్రేమించాలి అని చెప్పేసి విశ్వ అనుకుంటూ ఏదైతేనేమైంది మొదటి రోజు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాను అని చెప్పేసి చాలా సంతోషంగా ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా అప్పుడే మరి ధీరజ్ బండి మీద సైకిల్ మించి వస్తూ ఉంటాడు. ఇంకా వీడిని చూసి ఏంటి వీడు ఇక్కడ ఇంత పొద్దునే ఉన్నాడు అని చెప్పేసి అనుకుంటూ, ఏంట్రా ధీరజ్ ఏం చేస్తున్నావు, డెలివరీస్ అన్నీ అయిపోయాయా, డబ్బులు కావాలనుకున్నావు కదా, డబ్బులు అందాయా అని చెప్పేసి అడుగుతాడు. డబ్బులు అందినా అందకపోయినా మా బాధ మేము పడతాం, నువ్వు అడ్డు తప్పుకో అని చెప్పి అనగానే, వరేయ్ నా చెల్లిని నువ్వు ప్రేమించి మాయ చేసి డబ్బు కోసం కక్కుర్తిపడి నా చెల్లిని తీసుకెళ్ళిపోయావు కదరా, అంతకంతా మీ జీవితాల్లోకి నరకం చూపిస్తాను అనగానే, చూపించినప్పుడు చూసుకుందాంలేరా అని చెప్పేసి అంటాడు ధీరజ్. అతి త్వరలోనే ఉందిరా మీ జీవితాలతో ఆడుకునే రోజు, మీ ఇంట్లో కూడా మా ఇంట్లో లేక కన్నీరు కార్చే రోజు ఒకటి వస్తుందని గుర్తుపెట్టుకో అనగానే ధీరజు, అవునా మేం కన్నీరు కార్చే రోజా, వచ్చినప్పుడు మేమెప్పుడూ కూడా ఎవరిని బాధ పెట్టలేదు, ఎవరి జీవితాలతో ఆడుకోలేదు, ఆ దేవుడు మా జీవితాలతో ఎప్పుడూ ఆడుకోలేడు అని చెప్పి ధీరజ్ ఫాస్ట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా అక్కడి నుంచి విశ్వ కూడా వెళ్ళిపోతాడు. ఇంకా ఇదిలా ఉండగా మరి నర్మద తన రూమ్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. అయినా ప్రేమ ఏదో అబద్ధం చెప్తుంది, తను ఏదో చాలా పెద్ద విషయంలో బాధపడుతూ ఉంది. నువ్వెందుకు బాధపడుతున్నావు ప్రేమ అంటే, మమ్మల్ని ఇద్దరిని ఫూల్ చేసినట్టు అత్తయ్యని నన్ను, నాకేం బాధ ఉంటుంది, నాకేం లేదు, నేను సంతోషంగా ఉన్నాను, మీరే నన్ను అపార్థం చేసుకుని ఇంత డల్గా ఉన్నావు అంత డల్గా ఉన్నావు అని చెప్పి అడుగుతున్నారని చెప్పి ప్లేటు ఫిరాయించింది. కానీ ఏదో విషయంలో తను బాగా బాధపడుతుంది. ఆ మాత్రం అర్థం చేసుకోలేనా? ప్రేమ చాలా జోవియల్గా, చాలా సంతోషంగా, చాలా ఆకతాయితనంగా ఉంటుంది. అసలు తన మనసులో దిగులే ఇప్పుడు నేను చూడలేదు. అలాంటిది చాలా దిగాలుగా ధీరజ్తో ఏమైనా గొడవ పడిందా, లేకపోతే ఎందుకబ్బా ఇట్లా ఉంటుంది, అసలు ప్రేమకి ఏమైంది, ప్రేమని ఏదో మాట దాటి తను ప్రవర్తిస్తుంది తప్ప తనలో స్వతహాగా కనిపించటం లేదు, ఏదో ఉంది, నేను కనిపెడతాను అని చెప్పేసి అనుకుంటుంది నర్మద. ఇంకా ఇదిలా ఉండగా అప్పుడే వస్తుంది వల్లి. ఏంటి నీతో మాట్లాడాలి అనగానే, నాతో మాటలా, ఆఫీస్కి టైం అవుతుంది, నేను వెళ్ళాలి అనగానే, వెళ్ళటం ఏంటి, ఒక విషయం అడుగుతాను నిజం చెప్పు అని చెప్పి అనగానే, ఏ విషయం అని చెప్పేసి అంటుంది నర్మద. ఏ విషయం అంటావేంటి, మరిది గారితో ఎగ్జామ్ రాయించావు కదా ఆ విషయమే. అవును, అది మామయ్య గారికి చెప్పకుండా ఊరి చివరిన పెళ్ళికి వెళ్తున్నామని చెప్పారేంటి నర్మద, ఇది అబద్ధం కాదా, ఇది మోసం కాదా అని చెప్పి మరి వరుస పెట్టి అడిగేస్తూ ఉంటుంది వల్లి. ఇక వల్లి మాటలకి ఒక్కసారిగా నర్మదకి కాళ్ళు చేతులు ఆడవు. ఎందుకంటే ఈ బల్లి వల్లి ఎప్పుడు ఇరికిద్దామా అని చూస్తుంది. అదే విషయాన్ని మామయ్య గారి ముందు పెట్టేస్తే మామయ్య గారు ఇచ్చే పనిష్మెంట్ మామూలుగా ఉండదు. ఇప్పటికీ పుట్టింటికి దూరమై ఉన్నాను, అలా అని చెప్పి సాగర్ కూడా ఇక్కడ ఇంటికి దూరం అవ్వాలని నా ఉద్దేశం కాదు. అలాంటిది ఈ వల్లి ఏ సమయంలో ఎలాంటి ప్రశ్నలు వేస్తుందో ఎవరికీ అర్థం కాదు. ఇప్పుడు ఎట్లా చెప్పాలి, ఎగ్జామ్ అని చెప్పేసి అంటుంది ఏంటి అని చెప్పి అనగానే, ఏంటి వల్లి ఏం చూసావు, మా ఆయన ఎగ్జామ్ రాయడం నువ్వు చూసావా అనగానే, అవును చూశాను, కాలేజ్ వరకు వచ్చాను, ఆ కాగితం పట్టుకుని మరిది గారు లోపలికి వెళ్ళడం కూడా చూశాను. అయ్యో వల్లి అక్క, నువ్వు అసలు ఏమీ తెలీదు నీకు, అసలు ఏం చూసావు? ఎగ్జామ్ రాసింది నేను కదక్కా అనగానే, ఏంటి ఎగ్జామ్ నువ్వు రాసావా అనగానే, అవునక్క, నన్ను ఎగ్జామ్ హాల్ దగ్గర దింపేసి తర్వాత పెళ్ళికి వెళ్దామని చెప్పాను. అప్పుడు మీ మరిది గారు కూడా వచ్చారు, ఎగ్జామ్ హాల్లో నన్ను దింపారు. అంటే ఏం నర్మదా, నువ్వు ఇంకా ఇంకా పరీక్షలు రాస్తున్నావా అని చెప్పి అంటుంది. ఏ అక్క, ఒక ఉద్యోగం దగ్గరే ఆగిపోతామా ఏంటి? కాంపిటేటివ్ ఎగ్జామ్స్ చాలా ఉంటాయి, ఇంకా పై పై ప్రమోషన్ల కోసం చదువుకుంటూనే ఉండాలి. ఇప్పుడు వచ్చే జీతం కంటే డబుల్ జీతం వస్తుందని ఆ ఎగ్జామ్ రాస్తున్నాను. అందుకనే ఆ రోజు కూడా ఆరు బయట చదువుకుంటుంటే నువ్వు మామయ్య గారిని తీసుకొచ్చావు, అప్పుడు కూడా సేమ్ ఇదే పరిస్థితి అని చెప్పి అనగానే, అయ్యో నర్మదా, సారీ నర్మదా, నేనేదో అపార్థం చేసుకున్నాను, క్షమించు అని చెప్పి అనగానే, సరే అక్క అని చెప్పేసి అంటుంది. హస్ బాబోయ్ హస్ బాబోయ్, నర్మదా ఎంత అబద్ధాలు కోరు, నేను కళ్ళారా చూశాను. నేను కళ్ళారా చూస్తే నేను రాశానని దబాయించింది. అయినా నా దగ్గర ఇప్పుడు ఆధారాలు లేవు. ఒకవేళ నేను మామయ్య గారి దగ్గరికి వెళ్ళి చెప్పాలన్నా ఏమని చెప్తాను? అందుకే ఇవాళ దొరికిన వాళ్ళు రేపు దొరక మాంతారా, ఏదో ఒక అడ్డంగా బుక్ అయిపోతారు. అప్పుడు తీసుకెళ్ళి మామయ్య గారి ముందు పెట్టేస్తాను, అప్పుడు నాకు ఈ ఇంట్లో ఎదురు లేకుండా ఉంటుంది అని చెప్పేసి అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా వల్లి వెంటనే వాళ్ళమ్మ భాగ్యానికి ఫోన్ చేస్తుంది. భాగ్యం వెంటనే లిఫ్ట్ చేసి, ఏటమ్ముడు ఏమైంది, ఇప్పుడు ఫోన్ చేసావేంటి అనగానే, అమ్మా నువ్వు నాకు ఏదో ఒక సలహా ఇస్తావని నీకు ఫోన్ చేశానే అనగానే, ఏ విషయంలో? నాకు ఒక విషయం తెలిసింది. ఏంటో అది? నర్మదా సాగర్ విషయంలో కళ్ళారా చూశాను, అది అబద్ధం కాదని నాకు తెలుసు, కానీ ఆ నర్మదా నన్ను దబాయించేస్తుంది. ఏంటమ్ముడు ఏమైంది చెప్పు అనగానే, అదే మా రెండో మరిది ఉన్నాడు కదా సాగర్, మామయ్య గారితో పాటు రైస్ మిల్లో పనిచేస్తాడు. అవును రైస్ మిల్ చూసుకుంటున్నాడు కదా, ఆ రైస్ మిల్లో ఉద్యోగం మానేసి గవర్నమెంట్ ఉద్యోగం చేసుకొని కారు ఇల్లు అన్నీ కొనుక్కుంటారంట. వాళ్ళ ప్లాన్ అలా ఉంది. అయితే ఆ విషయం మామయ్య గారికి తెలీదు. మామయ్య గారి దగ్గర దాచిపెట్టి చిన్న చిన్న నడిపి మరిదితో ఎగ్జామ్ రాయించింది నర్మద. ఈ విషయం ఎవరికీ తెలీదు, నా ఒక్కదానికే తెలుసు. ఇది మా మామయ్య గారికి చెప్పాలి అనుకుంటున్నాను అనగానే, చూడమ్మడు మీ మామయ్య గారికి చెప్తే ఇప్పుడే వాళ్ళని ఇంట్లోంచి గెంటేస్తారు. కాకపోతే నీ దగ్గర ఆధారం లేదు, కానీ నువ్వు పని చెయ్యి, అవకాశం కోసం ఎదురుచూడు, ఇప్పుడు వెంటనే బయటెట్టకు, ఎందుకంటే మనమే ఆల్రెడీ కష్టంలో ఉన్నాము. ఆ నర్మద తెలివి తక్కువదేమీ కాదు.
మన విషయం ఎందుకు దాసిందో దాసింది, అసలు చెప్పేస్తుందేమో అనుకున్నా నేను. కానీ ఆ ప్రేమను కూడా ఎదిరించి మీ మామయ్య గారికి ఆ విషయం చెప్పలేదు. అది అవకాశం కోసం కాచు కూర్చుంది. అందుకనే నువ్వు ఇప్పుడు దాని మీద ఏదైనా చెప్పావనుకో అదే నీ మీద చెప్తుంది. కాబట్టి కొన్నాళ్ళు ఆగు, దాని భాగోతం అంతా మనమే బయట పెట్టొచ్చు. ఎందుకంటే ఆధారం లేదు కాబట్టి ఇప్పుడు కొంచెం అణిగిమణిగి ఉండటమే మంచిది అని చెప్పి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేమ కూడా తన రూమ్లో ఆలోచిస్తూ ఉంటుంది. నిజంగా అత్తయ్య అమ్మలాగా నన్ను అక్కున చేర్చుకుని ఆ రోజు కూడా నా ప్రాణాలు కాపాడి నన్ను రక్షించింది. ఇప్పుడు కూడా నీ ఆపద ఏంటి, నువ్వెందుకు ఇలా ఉన్నావని అడిగింది. ఒకవేళ చెప్తే నా ప్రాణానికి ప్రాణంగా తను చెడైపోయినా కానీ నన్ను కాపాడుతుంది అత్తయ్య. కానీ అత్తయ్యని పదే పదే నేను మామయ్య ముందు బ్యాడ్ చేయలేను. కాబట్టి అత్తయ్యకి చెప్తే అత్తయ్య ఖచ్చితంగా ఈ విషయాన్ని, మా ఇద్దరి పెళ్లి విషయాన్ని మొత్తం అంతా కూడా బయటకు వస్తుంది. ఇదంతా చెప్పడం వలన మామయ్య గారు ఇంకా ఎక్కువగా రియాక్ట్ అయిపోతారు. అందుకే ఈ విషయాన్ని నేను అత్తయ్యకి కూడా చెప్పంది అని చెప్పేసి అనుకునే లోపల ఇంకా అప్పుడే ధీరజ్ లోపలికి వస్తాడు. ఏంటి ప్రేమ, భోజనం చేసావా అని చెప్పి అడుగుతాడు. లేదు ధీరజ్ అని చెప్పి అంటుంది. ఇలా ఉంటే కష్టం ప్రేమ, ఇప్పటికే ఎలా ఉన్నావో చూసుకున్నావా అద్దంలో? అయినా నువ్వు ఏం జరిగిందో నాకంతా తెలిసిందిలే, ముందు భయపడకుండా ఇట్రా అని చెప్పేసి అనగానే వస్తుంది. చూడు, ఏ విషయంలో కూడా అన్నం తినకుండా ఉండటం పరిష్కారం కాదు. భోజనం చేయాలి, ధైర్యంగా ఉండాలి. అయినా నీ సమస్య నువ్వు చెప్పకపోయినా నాకంతా తెలిసిందిలే ప్రేమ అనగానే ప్రేమ అలా ఉండిపోతుంది. తన కోసం ఏం తెలిసిపోయిందో అంటే ఈ రూమ్లో ఉన్న విషయం అదంతా కూడా ధీరజ్కి తెలిసిపోయిందా అని గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా ఏంటి ప్రేమ, ఏదో పోగొట్టుకున్న దానిలాగా ఏదో చేజారిపోయినట్టుగా అలా ఉంటావేంటి, ఇప్పటికన్నా యాక్టివ్గా ఉండు అని చెప్పేసి అంటాడు Dheeraj. Dheeraj, I'm very sorry Dheeraj అని చెప్పేసి అంటుంది. సారీనా, ఎందుకు అనగానే నా వల్ల నువ్వు చాలా ఇబ్బంది పడుతున్నావు కదా అని చెప్పి అంటుంది. చచా, నేనేం ఇబ్బంది పెడుతున్నాను, అయినా అదే నేను ఇలా ఉన్నానని పాపం నువ్వు మనసులో మనసు లేకుండా ఉన్నావు కదా, నేను నీకు ఏమీ చెప్పలేకపోతున్నాను. నా మనసులోని బాధ చెప్పుకుంటే తీరుతుంది అంటారు, కానీ చెప్పలేకపోతున్నాను.
కానీ నువ్విచ్చే ఈ ప్రేమ, నువ్వు చూపించే ఈ జాలి నాకు చాలా హ్యాపీగానే ఉంది. కానీ ఒక విషయంలో చాలా బాధగా ఉంది అని చెప్పి మళ్ళా కన్నీరు పెట్టుకుంటూ ఉంటుంది. సరే నువ్వేం చెప్పొద్దు, ముందైతే ఈ అన్నం తిను అని చెప్పి ప్లేట్లో అన్నం కలిపి తీసుకొస్తాడు ధీరజ్. ఇంకా ముద్దలు కలిపి తినిపిస్తూ ఉంటాడు. ఇంకా ఇదిలా తింటూ ఉంటే దొంగచాటుగా వల్లి, అసలు ఈ ప్రేమ ఇన్నాళ్ళలాగా ఎందుకు లేదు, ఎందుకు భోజనం చేయటం లేదు, ధీరజే తినిపిస్తున్నాడు అంటే చాలా పెద్ద సుడిగుండంలోనే చిక్కుకుందనమాట. ఈ సుడిగుండం ఏంటో తెలుసుకుని మామయ్య గారికి చెప్తే అప్పుడు ప్రేమకి ఉన్న కొమ్ములు రెండు విరిగిపోతాయి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా రాత్రి అవుతుంది. అందరూ భోజనానికి కూర్చుంటారు. రామరాజు, వేదవతి అందరూ కూర్చోగానే ఇంకా మరి సాగర్, నర్మద, చందు అందరూ వచ్చి కూర్చోగానే ఇంకా రామరాజు, ఏరా చిన్నోడేడి అని చెప్పి అనగానే చిన్నోడు తన రూమ్లో ఉన్నాడు, చిన్న కోడలు కూడా రాలేదు అనగానే ఇంకా వెంటనే మామయ్య గారండి ఇందాకే ప్రేమకి ధీరజ్ తినిపించేశాడండి అని చెప్పి అంటుంది. ఏంటి ప్రేమకి ధీరజ్ తినిపించాడా? ఏ ఎందుకు, అందరితో పాటు తింటారు కదా వాళ్ళు కూడాను. ఏమోనండి, ప్రేమ మాత్రం చాలా డల్గాను చాలా బాధగాను ఉంటుంది ఈ మధ్యకాలంలో. ఏంటి ప్రేమ అంటే ఏమీ చెప్పదు అని చెప్పి చెప్పకనే చెప్పేస్తుంది వల్లి. ఇంకా రామరాజుకి, ఏం బుజ్జమ్మ కోడలేదో డల్గా ఉందంట, నీకేం తెలీదా అని చెప్పి అనగానే, శ్రీరామ శ్రీరామ నాకెలా తెలుస్తుందండి, అయినా అది సంతోషంగానే ఉందంట, నిన్నే దాంతో మాట్లాడాను, ఏంటే డల్గా ఉన్నావు అంటే నేను బాగానే ఉన్నానత్త అని చెప్పి చెప్పింది. ఇంతలో మీరేంటండి ఇలా అడుగుతున్నారు, సరే సరే వచ్చి రమ్మను ధీరజ్ని కూడాను అని చెప్పేసి అనగానే ఇంకా వెంటనే వెళ్ళి సాగరు నాన్న పిలుస్తున్నాడురా అని చెప్పి చెప్తాడు. సరే వస్తాం పదా అని చెప్పి అనేసరికి ఇంకా ధీరజ్, ప్రేమ నువ్వు రెస్ట్ తీసుకో, నేను వెళ్ళి భోంచేసి వచ్చేస్తాను అని చెప్పి అనగానే సరే అని చెప్పేసి అంటుంది. ప్రేమ ఇంకా దుప్పటి కప్పుకుని అలా తలపెట్టుకుని కప్పుకుని పడుకుంటుంది. ఇంకా కల్లో కూడా ఒకేసారి ఆ పిశాచం వాడే కల్లోకి వస్తాడు. ఇంకా నీకు టైం లేదు, నీకు టైం ఇచ్చిన గడువు పూర్తయిపోయింది, మీ ఇంటికే వచ్చేస్తాను, మీ మామయ్య గారికి చూపించేస్తాను అని చెప్పేసి అన్న మాటలు పదే పదే గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా రామరాజు అందరికీ దగ్గరుండి కొసరి కొసరి వడ్డిస్తూ ఉంటాడు. ఇంకా అలా వడ్డిస్తూ ఉంటే చాలా ప్రేమగా ఆప్యాయంగా అందరూ తింటూ ఉంటారు. ఇంకా బుజ్జమ్మ కూడా తింటూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో వల్లి చందు కూడా అన్నం కొసరు కొసరు వడ్డిస్తూ ఉంటుంది. ఇంకా చందు వల్లిని చూస్తూ చాలా కోపంగా ఉంటాడు. వీళ్ళంతా కలిసి నన్ను మోసం చేశారు, ఇప్పుడేమో ఆ 10 లక్షల విషయంలో చాలా దూరంగా ఉంటుంది అని చెప్పేసి అనుకుంటూ వద్దు అని చెప్పేసి ఆపేస్తాడు. ఇంకా కోపంగానే ఉంటాడు చందు. చందు కోపాన్ని మరి రామరాజు పసిగట్టడం చూస్తాడా అంటే రామరాజు ఇంకా వేరే ఫోన్ రాగానే సరే అని చెప్పేసి ఇంకా అందరూ భోంచేసి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. రామరాజు కూడా తన రూమ్లోకి తను వెళ్ళిపోతాడు. ఇంకా వెంటనే మంచినీళ్ళు తీసుకుని వేదవతి రామరాజు రూమ్కి వెళ్తుంది. ఇంకా బుజ్జమ్మ అని చెప్పేసి ఇవాళ అందరూ భోజనం చేశారు, ఎందుకో నీ చిన్న కోడలు కొడుకు ఎవరికీ అర్థం కావట్లేదు, నా దిగులంతా వాళ్ళ కోసమే, ఎలా బతుకుతారా ఎలా ఉంటారనని అని చెప్పేసి బుజ్జమ్మ దగ్గర రామరాజు బాధపడుతూ ఉంటాడు. ఎందుకంటే మరి కుటుంబంలో ఎవరే ఒక్కరు కూడా ఒకే తాటి మీద లేకపోతే తండ్రికే బాధగా ఉంటుంది కదా. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా రూమ్లోకి వచ్చేసిన తర్వాత ధీరజ్ తన రూమ్లో అలా పక్కన కూర్చుని చూస్తూ ఉంటాడు. ఇంకా ప్రేమ దుప్పటి కప్పుకుని అలా కళ్ళు మూసుకుని ఉంటుంది. ఇంకా బుక్ అలా ఎగిరిపోతూ ఉంటుంది. ఆ బుక్లో ఇంకా బుక్ చూస్తాడు ధీరజ్. దాంట్లో ప్రేమ ఒకసారి వాళ్ళిద్దరి పేర్లని బుక్లో రాసి ఎనిమీసా ఫ్రెండ్సా ఇంకా అని చెప్పి వేసిన కొట్టేసినవన్నీ చూసి ఇంకా వెంటనే లవర్సా అని చెప్పేసి వస్తుంది కదా, అప్పుడు వీళ్ళిద్దరికీ లవర్స్ అని చెప్పేసి వస్తుంది. అది చూసి మరి ప్రేమ వర్సెస్ ధీరజ్ లవర్స్ అని చెప్పి రాసిన విషయాన్ని చూసి ధీరజ్ షాక్ అవుతాడు. అంటే ప్రేమ మనసులో ప్రేమ నన్ను ప్రేమిస్తుందన్నమాట, అందుకనే ఆ రోజు బుక్లో రాసి నేను ఎంతగా అడిగినా కానీ చూపించలేదు. తను ఈ బుక్లో మా ఇద్దరిని లవర్స్గా ట్రీట్ చేసుకుందనమాట. ప్రేమ, నీ మనసులో ఏదో నన్ను చేసుకుంటే చేసుకున్నావు కానీ నేనంటే నీకు ఇష్టం లేదేమోనని చాలా రోజులు అపోహపడ్డాను. నా మీద నువ్వు కేవలం కోపంగా ఉన్నావేమో అనుకుంటున్నాను. నీ మెడలో తాళి కట్టినందుకు నేను ఒకవేళ నీకు ఇష్టం లేకుండానే నాతో ఉంటున్నావేమో అనుకున్నా, కానీ ఇప్పుడు అర్థమైంది నువ్వు నన్ను ప్రేమిస్తున్నావన్న సంగతి అని చెప్పేసి ధీరజు ప్రేమని చూస్తూ ఉంటాడు. ప్రేమ నిద్రలో జారుకుని ఇంకా అలా కళ్ళు మూసుకుని ఉంటుంది. దగ్గరకు వెళ్ళి, నిజంగా నువ్వంటే నాకు ఇష్టమేనే, కానీ ఇష్టమని చెప్పడానికి ముందు నువ్వు నీ మనసు ఎలా ఉందో నిన్ను పూర్తిగా అర్థం చేసుకోవాలని, నిన్ను బాగా చదివించాలని, నువ్వు అనుకున్నట్టు నీ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేయాలని, అప్పటి వరకు నా మనసులో నీ మీద ప్రేమ ఉన్నా నేను డిస్టర్బ్ చేయకూడదని నీకు దూరంగా ఉన్నాను. కానీ ఇప్పుడు నువ్వు అకస్మాత్తుగా నాకే అందనంత దూరంగా ఏంటంటో పిచ్చి పిచ్చిగా ఉంటున్నావు, మనసులో ఏదో పెట్టుకుంటున్నావు, నీ సమస్య ఏంటో నాతో చెప్పటం లేదు అని చెప్పేసి దగ్గరకు వచ్చి తన వంక చూస్తూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా రాత్రి అవుతుంది. ఇంకా చందు తన దుప్పటి తీసుకుని బయటకు వచ్చి పడుకుంటాడు. ఇంకా వల్లి వద్దండి, ఇక్కడే ఉండండి ప్లీజ్ అండి అని చెప్పి అంటున్నా చందుకు మాత్రం వల్లి మీద కోపంగానే ఉంటుంది. వీళ్ళు చేసిన ఘనకార్యానికి నేను ప్రాణాలు పోయే స్థితికి కూడా వచ్చాను, కానీ వీళ్ళకి అర్థం కాలేదు. అయినా నాకు ప్రశాంతత కావాలి అని చెప్పేసి దుప్పటి తీసుకుని వచ్చి ఆరు బయట పడుకుంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ధీరజ్ ప్రేమకి బాలేదు కాబట్టి తను బయటికి వెళ్ళడు. అలాగే సాగర్ ప్రేమ నర్మదా ఇద్దరు కూడా వాళ్ళు ఎంతో ప్రేమగా ఉంటున్నారు కాబట్టి సాగర్ చూస్తాడు, అన్నయ్య బయటకు వచ్చి పడుకున్నాడు, ఏంటో కనుక్కోవాలని చెప్పి బయటకు వస్తాడు. ఇంకా ఆ రోజు సాగరు చందు ఇద్దరు పక్కపక్కనే ఉండటంతో ఇంకా చందు సాగర్తో చెప్తాడు, అరే నాకు చిన్నోడు చేసిన మేలు మర్చిపోలేనురా అని చెప్పి అనగానే, అవునన్నయ్య నీ 1,00,000 రూపాయల ప్రాబ్లము వాడు తీర్చాడు కదా అని చెప్పి అనగానే, అవునరా చిన్నోడైనా చెప్పిన ప్రాబ్లంని ఎక్కడొకక్కడ చూసుకుని నాకు డబ్బు సహాయం చేశాడు, వాడిది మేలు ఈ జన్మలో నేను మర్చిపోలేను. అదేం మాటలన్నయ్యా, మన ముగ్గురం ఒక అమ్మ కడుపులో పుట్టిన వాళ్ళం, మనకెందుకు థ్యాంక్స్లు అవన్నీను అని చెప్పి అంటాడు సాగర్. ఇంకా నువ్వేంట్రా ఇక్కడున్నావు అనగానే, ఏ నువ్వు వచ్చినప్పుడు నేను రాకూడదా అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇలా రాత్రి అయిపోతుంది, తెల్లవారిపోతుంది. ఎవరికి వాళ్ళు లేచి ఇంకెవరి పనుల్లో వాళ్ళు ఉంటారు. ఇంకా రామరాజు కూడా బయట కూర్చుని చూస్తూ ఉంటాడు. ఈ లోపల వల్లి న్యూస్ పేపర్ వస్తుంది కదా, అన్నీ తీసుకొచ్చి లోపల పెడుతుంది. ఇంకా బయటకు నించోగానే న్యూస్ పేపర్ వస్తుంది. న్యూస్ పేపర్లో బాగా పెద్ద హెడ్డింగ్లో ప్రేమ, ఇటు ప్రేమ అటు కళ్యాణ్ పరిగెత్తుతూ ఉంటే ఇంకా ప్రేమ చేతిలో పెద్ద కర్రతో వెంటాడుతున్న ఫోటో పెద్ద పైన చాలా పెద్దగా వస్తుంది. ఇంకా ఫోటోను చూసి ఒక్కసారిగా వల్లి షాక్ అయిపోతుంది. ఆ రోజు మరి కళ్యాణ్ని వెంటాడినట్టుగా ప్రేమను పిలిచినా పట్టించుకోకుండా మరి వాడిని వేటాడుతూ ఉంటుంది కదా, అదే ఫోటోలో వచ్చిందని గమనిస్తుంది. ఇప్పుడు తనకి మంచి ఆధారం దొరికింది ప్రేమని మామయ్య గారి దగ్గర ఇరికించడానికి. అందుకే న్యూస్ పేపర్ తీసుకుని మామయ్య గారండి మామయ్య గారండి ఇది చూడండి అని చెప్పేసి దగ్గరికి వెళ్ళి ఇంకా చూపిస్తుంది. ఇంకా అది చూడంగానే రామరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా అప్పుడే అక్కడికి బుజ్జమ్మ అందరూ వస్తారు. చూసి ప్రేమ చేతిలో పెద్ద కర్ర, మరి కళ్యాణ్ ముందు పారిపోతూ ఉండగా ఇంకా అలాంటి సిచ్యుయేషన్ చూసిన తర్వాత రామరాజుకి ఒక్కసారిగా చాలా కోపం వస్తుంది. ఏంటి బుజ్జమ్మ ఇది అనగానే, అమ్మో మన కోడలు రోడ్డు మీద పరుగులు పెడుతుంది ఏంటండి, నువ్వనేది చాలా ఇదిగా ఉంది, నేను నిన్ను అడగాల్సిన ప్రశ్న నన్ను అడుగుతావేంటి, అయినా కోడలు ఎక్కడుంది, ఎలా ఉంది, ఎందుకు ఇలా పరిగెడుతుంది అన్న విషయం తెలుసుకోలేవా అని చెప్పేసి గట్టిగా అడుగుతాడు. అంటే అన్నారంటారు కానీ ప్రేమ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళింటే ఎప్పుడు వెళ్ళిందో ఎప్పుడు ఇలా పరుగులు పెట్టిందో ఎవరికి తెలుసండి, పద్దాక మీరు నన్ను నిందిస్తారు అని చెప్పేసి అంటుంది. మరి నిన్ను నిందించకపోతే ఎవరిని అనాలి? ప్రేమ అలా పరుగులు తీసి వెళ్తూ ఉంటే నువ్వు ఇంట్లో ఉండి ఏం చేస్తున్నావు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఒక్కసారిగా ప్రేమ ఎందుకు ఇతన్ని కర్రపెట్టి వెంటాడుతుంది అన్నది రామరాజు కూడా అర్థం కాదు. వాళ్ళిద్దరిని కూడా పిలవమని చెప్పి చెప్పంగానే ఇంకా ఒక్కసారిగా ధీరజు ప్రేమ కూడా బయటికి వస్తారు. రావడంతో ఏమైంది నాన్నగారు, ఎందుకు పిలిచారు అని చెప్పి అనగానే ఇంకా ఇంట్లో వాళ్ళంతా మూకుమ్మడిగా ఒక్కసారిగా వచ్చేసరికి రామరాజు ఇదిగో ఈ ఫోటో ఇది చూడు అని చెప్పి అనగానే ఇంకా ప్రేమ ఆ న్యూస్ పేపర్ తీసుకుని చదువుతుంది. చూడంగానే ఇంకా ఒక్కసారిగా అమ్మో మామయ్య గారికి తెలిసిపోయిందా అని చెప్పేసి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే ధీరజ్ని పట్టుకుని, చిన్నోడా ఏంట్రా ఇది, నీ భార్య నడి రోడ్డు మీద ఒకడిని తరుముతూ కర్ర పట్టుకుని కనిపిస్తూ ఉంది, అసలు అలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందిరా, వాడెవడ్రా, అసలు ప్రేమ ఎందుకు వాడిని కొట్టబోతుంది అని చెప్పి అనగానే, అదే నాన్నగారు అప్పుడు నేను కూడా ఉన్నాను నాన్నగారు, అది రోడ్డు మీద ఒక అమ్మాయిని వాడు బాగా అల్లరి చేస్తూ ఉంటే ప్రేమ ఊరుకోకుండా వాడిని తరిమి తరిమి కొట్టింది, అదే కదా పేపర్లో రాశారు చూడండి నాన్నగారు అని చెప్పి పేపర్లో మరి రాసినదంతా చదివి వినిపిస్తాడు. అమ్మయ్యా మా కోడలు మామూలు కాదండి, అది ప్రేమ ధైర్యానికి మారుపేరు, భద్రకాళిలాగా. అయినా ఏంటే ప్రేమ, చూస్తే ఇంతున్నావు, వాడు చూస్తే అంతున్నాడు, వాడిని కొట్టేద్దామని కర్ర పట్టుకుని బయలుదేరావు అని చెప్పి అనగానే పో అత్త అని చెప్పేసి అంటుంది. మరి ధీరజు ప్రేమని మరి రామరాజు నుంచి బాగానే ఆదుకున్నాడు. కానీ వల్లి మాత్రం తన ఈగో ఇంకా సాటిస్ఫై కాదు. మరి తర్వాత ఏం చేస్తుందనేది చూడాలి. Thanks for watching.